మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Kiara Advani కెరీర్కు గట్టి దెబ్బ తగిలింది. ప్రముఖ నిర్మాణ సంస్థ తమ ప్రాజెక్టుల నుంచి ఆమెను తొలగించినట్లు బాలీవుడ్ వర్గాల సమాచారం. వార్ 2 పరాజయం, ఆమె మెటర్నిటీ బ్రేక్ ఈ నిర్ణయానికి కారణాలని తెలుస్తోంది. Bharat Ane Nenu సినిమాతో టాలీవుడ్కు ఎంట్రీ ఇచ్చింది Kiara Advani. తర్వాత పలు సినిమాల్లో నటించి మెప్పించిన ఈ బ్యూటీకి టాలీవుడ్లో కంటే బాలీవుడ్లో మంచి క్రేజ్ ఉంది. దీంతో అక్కడ వరుస సినిమాలు చేస్తుంది. ఈ క్రమంలోనే ఈ ఏడాది వార్ -2తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమాలో గ్లామర్ రోల్ అలరించిన కియారా మొదటిసారి బికినీ లుక్లో కనిపించి అందరినీ షాక్కు గురిచేసింది. కానీ ఇవేవి వర్కౌట్ కానట్లు తెలుస్తుంది. ప్రస్తుతం కియారా చేతిలో టాక్సిక్తో పాటు మరో 3 ప్రాజెక్టులు ఉన్నట్లు తెలుస్తుండగా, తాజాగా ఈ ప్రాజెక్ట్స్ నుంచి ఆమెను తొలగించినట్లు టాక్. ఇటీవల తల్లి అయిన కియారా ప్రజెంట్ మెటర్నిటీ బ్రేక్లో ఉంది. అలాగే రీసెంట్గా వార్ 2 పరాజయం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకున్న ప్రముఖ సంస్థ YRF తమ ప్రాజెక్టుల నుంచి కియారాను తొలగించి కొత్త హీరోయిన్ను వెతికే పనిలో పడినట్లు బాలీవుడ్ వర్గాల నుంచి సమాచారం. ఈ వైరల్ వార్తల్లో నిజం ఎంత ఉందో తెలియనప్పటికీ వార్ 2 కియారాకు గట్టి దెబ్బ కొట్టిందని అంటున్నారు నెటిజన్లు. మొత్తంగా చూస్తే వార్ 2 తర్వాత Kiara Advani కెరీర్ కొంత తికమకలో పడినట్లు తెలుస్తోంది. నిర్ణయం ఎంతవరకు నిజమనేది తెలియకపోయినా ఈ వార్తలు బాలీవుడ్లో చర్చనీయాంశంగా మారాయి.